హలో ఎవ్రీవన్, నేను మీ Rajeshwari. Welcome to our channel. ఈరోజైతే మరొక పాతకాలం వంటకంతో మీ ముందుకు వచ్చానండి. Andhra స్టైల్లో తోటకూర పుల్లగూరని కమ్మగా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇలా చేసుకొని వేడివేడి అన్నంతో తిన్న రాగి సంగట్లో కానీ రుచి అనేది అద్భుతంగా ఉంటుందండి. మరి ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. సో ఫస్ట్ అయితే లేతగా ఉండే తోటకూర తీసుకోవాలండి. మీకు నచ్చిన తోటకూరతో ఈ Recipe చేసుకోవచ్చు. ఈ తోటకూరలో గడ్డి ఏమైనా వేస్ట్ పార్ట్స్ ఉంటే తీసేసి ఆ తర్వాత క్లీన్ చేసుకున్న తర్వాతే కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత క్లీన్ చేసుకోకూడదు. ఇలా మీడియంగా కట్ చేసుకోవాలి. లేదనుకుంటే మీరు చేతితో అయినా చిన్న చిన్న ముక్కల్లా తుంచుకోవచ్చు. ఇలా తోటకూర మొత్తాన్ని కూడా కట్ చేసుకున్న తర్వాత ఈ కర్రీని మనం ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి కట్ చేసుకున్న తోటకూరని ప్రెషర్ కుక్కర్లోకి పెట్టేసుకోండి. ఆ తర్వాత నేను ఇక్కడ మామిడికాయ ముక్కల్ని వేస్తున్నాను. మీ దగ్గర మామిడికాయ లేకపోతే చింతపండునైనా వేసుకోవచ్చు. ఆ తర్వాత మీడియం సైజుగా ఉండే 3 టమాటాలని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఆ తర్వాత నేను ఇక్కడ 10 దాకా పచ్చిమిర్చిని వేస్తున్నాను. మీ కారానికి సరిపడ పచ్చిమిర్చి వేసుకొని ఆ తర్వాత 2 వంకాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇక్కడ నేను వంకాయలు వేసే క్లిప్ మిస్ అయింది. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా పసుపు, రుచికి సరిపడ ఉప్పు వేసుకోండి. ఆ తర్వాత అరకప్పు దాకా నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు అనేది ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. నీళ్ళు వేసుకున్న తర్వాత కుక్కర్ గిన్నె మూత పెట్టి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఈ కుక్కర్ గిన్నె పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఒక 3 నుంచి 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. నేనైతే ఇక్కడ 4 విజిల్స్ వచ్చే వరకు ఉండిచ్చానండి. 4 విజిల్స్ వచ్చి ప్రెజర్ అంతా పోయిన తర్వాత మూత తీసి ఇప్పుడు ఈ తోటకూర మొత్తాన్ని కూడా ఒక ముద్దకం తీసుకొని బాగా రుబ్బుకోవాలి. ఈ తోటకూరని మిక్సీ జార్లో వేసుకొని కోర్సుగా అయినా గ్రైండ్ చేసుకోవచ్చు. కానీ ఇలా ముద్దకంతో సహనంగా రుబ్బుకుంటేనే మనకి తోటకూర పుల్లకూర అనేది అసలైన టేస్ట్ తెలుస్తుందండి. చూడండి, ఇలా క్రీమీ టెక్స్చర్ వచ్చే వరకు బాగా నిదానంగా రుబ్బుకున్న తర్వాత ఇప్పుడు ఈ పుల్లగూరకి తాలింపు పెడదామండి. దానికోసంగా స్టవ్ ఆన్ చేసి ఒక పోపు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ సరిపడా వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు వేసుకొని చిట్టపట్టమన్న తర్వాత ఎండుమిర్చి ముక్కల్ని వేసుకోండి. ఆ తర్వాత కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోండి. ఇందులోకి కొద్దిగా కరివేపాకు, గుప్పెడాన్ని ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని ఇప్పుడు వీటన్నిటిని మీడియం ఫ్లేమ్ మీద దోరగా వేగేంత వరకు వేయించుకోండి.
ఇలా తాలింపు మొత్తం కూడా ఎర్రగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మనం రుబ్బుకున్న పుల్లగూరని స్టవ్ మీద పెట్టి స్టవ్ ఆన్ చేసి ఈ తాలింపు మొత్తం కూడా పుల్లగూరలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని అంత కలిసేటట్లు బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మరలా కుక్కర్ గిన్నె మూత పెట్టి ఊరికే జస్ట్ అలా ఒక నిమిషం ఉడికించుకోండి. ఇలా ఉడికించుకున్నట్లయితే తాలింపు ఫ్లేవర్ అంతా పుల్లగూరకి పట్టి Pullagoora అనేది టేస్ట్ బాగుంటుందండి. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ కూరని వేడివేడిగా సర్వ్ చేసుకోండి. నిజంగా అద్భుతంగా ఉంటుందండి. వంకాయ వేయడం వల్ల మనకి కూర అనేది క్రీమీ టెక్స్చర్ వస్తుందన్నమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి.